Vrushabha Rasi వారికి ఈ వారం ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ ద్వితీయంలో రవి, గురు, బుధులు ఉన్నారు. గురువు కంబస్ట్ అయి ఉన్నారు రవితో కలిపి. కాబట్టి చేసే పనిలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యార్థులు యూనివర్సిటీలో సీటు సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇటు కాలేజ్ కావచ్చు, ఇటు యూనివర్సిటీస్ కావచ్చు, తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి వ్యవహరించాలి. ఎందుకంటే అతిపెద్ద గ్రహం గురువు కంబస్ట్ అవడం వల్ల కొన్ని అనాలోచిత నిర్ణయాలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు జరిగే అవకాశం లేకపోలేదు. ఇటు ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వాక్ ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. అదేవిధంగా సంతానపరంగా చాలా బాగుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం కలిగే విషయం శుభసూచకం అని చెప్పచ్చు. అలాగే వివాహ విషయంలో ఒక కొలిక్కి వస్తుంది. ఎప్పటి నుంచో నాన్నతో సంబంధం వెనక్కి ముందుకు వెళ్తున్న సంబంధం మళ్ళీ అడగడం ఇది ఒక మంచి తరుణం అని చెప్పచ్చు. ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార వృద్ధి చక్కగా ఉన్నా కూడా రొటేషన్స్ అనేది తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. దశమంలో రాహువు, ద్వితీయంలో కేతువు, చతుర్థంలో కుజకేతువులు. ఇది గ్రహస్థితి. ఇటువంటి పరిణామాలు ఉన్నప్పుడు సమన్వయం పాటించి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా వ్యవహరించడం అనేది చెప్పదగినది. ఉద్యోగంలో ఎటువంటి మార్పులు లేకుండా ఉన్న చోటనే సక్రమంగా చేసుకోవడం చెప్పదగినది. పై అధికారులతోటి విభేదాలు వచ్చినా సరే సామరస్యంగా ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. అలాగే విదేశాలకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులు వెళ్ళాలనుకునేవారు యూనివర్సిటీలు మంచివా కాదా అవి ఆలోచించి సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. వెళ్ళిన తర్వాత మళ్ళీ వీసా రిజెక్ట్ అవ్వడం, వెనక్కి రావడం ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం చెప్పదగినది. కాస్త బద్ధకంగా ఉంటుంది. చదువు విషయంలో అశ్రద్ధ వహించకండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ మాట తీరు పట్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబంలో కావచ్చు, ఇటు బంధువర్గంలో కావచ్చు, ఇటు మిత్రవర్గంలో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, ఏదైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. గురువు కంబస్ట్ అయ్యారు ఇక్కడ, దానివల్ల మాట తీరులో కొంత కఠినత్వం కావచ్చు, ఏదైనా సరే ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బాగానే ఉంటుంది. వ్యాపారం కూడా మధ్యస్థంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. మనసు స్థిమితంగా ఉండదు. ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటుంది. ఎటు వెళ్దామా, అటు వెళ్దామా, ఇటు వెళ్దామా, లేదా ఈ వ్యాపారం ఇది ఉంచి ఇంకో వ్యాపారం ప్రారంభిద్దామా అనే సమాలోచనలు ఎక్కువగా ఉంటారు. ఇటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు గురుస్తోత్రం పఠించడం, దక్షిణామూర్తి రూపం మెడలో వేసుకోవడం, అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం చెప్పదగిన సూచన. సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం నాడు రాహుకాలంలో రాహుకాల దీపం పెట్టండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.